మరి ఈ లోకం వైపా నువ్వు చూసేది, ఈ మనుషుల వైపా నువ్వు చూసేది, ఈ లోక సంబంధమైన ఆలోచనల వైపా నువ్వు చూసేది? ఆలస్యమైన పర్వాలేదు, అద్భుతం మాత్రం నా దేవుడు గ్యారంటీ చేస్తాడు. ఆలస్యమైన చెప్పాలి, ఆలస్యమైన నీకు ఒక ప్రశ్న రావాలి, పక్కనున్న వాళ్ళకి బాగా అవుతుందిరా, నన్ను నాకెందుకు బాగా కాకూడదు అని నువ్వు ఆలోచన చేయాలి. మనం ఎంత ప్రార్థన పరులమైనా మన పిల్లల దగ్గర కొన్నిసార్లు అది మనకు కన కనబడకపోవచ్చు. కారణం ఏంటంటే ఎక్కడో నువ్వు చేసి వదిలిపెట్టి ఒప్పుకోకుండా వదిలిపెట్టిన పాపం ఉంటుంది, అది మర్చిపోద్దు. బల్లి బల్లి చచ్చిపోయింది, దాని మొండమంత తీసి దాని తోలు కొంచెము అతకపోయినా వాసన పోదు. నీ జీవితంలో నీ పిల్లలు శాపం అనుభవించడానికి ఎక్కడో నువ్వు చేసి వదిలిపెట్టింది ఎక్కడో ఉంటుంది, ఒప్పుకోకుండా విడిచిపెట్టింది. పెండ పెయ్యంత అంటినప్పుడు కడుక్కుంటే అరికాలకు కడుక్కోకపోతే వాసన పోతుందా? పెయ్యి శుభ్రమే కనబడుతుంది కానీ అరికాళ్ళకి వెళ్ళి వాసన వస్తుంది. నీవు చేసిన నీ అతిక్రమము దాన్ని దాచిపెట్టుకోకుండా నువ్వు విడిచిపెట్టడానికి ప్రయత్నం చేయాలి, కానీ జీవమును నీవు వదులుకోవడానికి వీలు. అయితే ఇప్పుడు నువ్వు వెనకకు పోతే పో, ఏమవుతుంది? పరలోకంలో జాగ తక్కువ ఉందా? పరలోక రాజ్యంలో జనులు తక్కువన్నారా? నువ్వు సహించాలి. నాకు ప్రభు టెన్త్ క్లాస్లో సరిగా మార్కులు వేయాలంటే ఎగ్జామ్ రాసింది ప్రభు కాదు, నీవే. ప్రభు అన్నాడు, మీలో ఎవనికైనా జ్ఞానము కొదువగుంటే వాడు నన్ను అడగండి. సంసారం చేయనికి ఏం కావాలా? జ్ఞానము కావాలా. నువ్వు ఉద్యోగం చేయనికి ఏం కావాలా? నువ్వు సంపాదించడానికి ఏం చేయాలా? నువ్వు చదవనికి ఏం కావాలా? నువ్వు ఈ లోకంలో బ్రతకనికి ఏం కావాలా? ఈ లోకములో నీకు కావాల్సింది జ్ఞానం. ఆ జ్ఞానము నీకు తక్కువంటే నువ్వెవరిని అడుగు? యేసయ్యని అడుగు, ఆయన నీకు సమృద్ధికి ఇస్తాడు. చప్పట్లు కొట్టు. ఇది ఇచ్చిపెట్టినాం, ఇవన్నీ వదిలిపెట్టేసినాం. నేను పోతా, నేను పోతా, నేను పోతా. ఒకసారి ప్రభు దగ్గరికి చాలామంది వచ్చారు. చాలామంది వచ్చినప్పుడు ప్రభు అన్న మాట ఏంటో తెలుసా? మీరు ఇంతమంది నన్ను వెంబడిస్తున్నారు, కానీ ఇంతమందిలో లేని విశ్వాసం నన్ను వెంబడించని వారిలో నేను చూడగలిగాను అన్నాడు. ఏంటంట? ఏంటంట? ఇంతమందిలో లేని విశ్వాసం నన్ను వెంబడించని వారిలో. అంటే ఇప్పుడు విశ్వాసులు గుడికి వస్తేనే కాదు, గుడికి రానోళ్ళ దాంట్లో కూడా విశ్వాసం ఉంటుంది. గుడికి రాని వానిలో ఉన్న విశ్వాసము కంటే మరి ఇప్పుడు గుడికొచ్చి వాక్యము విని దేవుని ముఖ దర్శనం చేసుకొని దేవుని సాక్ష్యం విని దేవుని అద్భుతం అనుభవించిన దేవుని శక్తిని అనుభవించిన వాక్యానుసారంగా జీవించడానికి నిర్ణయం చేసుకున్న మరి నీలో ఎంత శక్తి ఉండాలి?
హల్లెలూయా. నీలంత శక్తి ఉండాలి. ఒకవేళ నీకు కష్టం అనిపిస్తే పో. కానీ ఒక మాట చెప్తా, ఒక మాట చెప్తా, కడపటి స్థితి కంటే ప్రభువును విడిచిపెట్టినాక నీ స్థితి బహుఘోరంగా మారిపోతుంది. చాలా డేంజరస్, చాలా ప్రమాదంలోకి వెళ్ళిపోతావు. అప్పుడు నీకు ఆదరించేవారు ఎవరుండరు, అప్పుడు నీకు అర్థం కాదు. నాకు చాలాసార్లు చాలా సందర్భాలలో వేదనకు గురి అయిపోయినప్పుడు నాకు అనిపించేది, అనిపిస్తున్నప్పుడు నేను అనుకున్నాను, ఓహో ఇది దయ్యపు ఆట. ఎవరాట? ఇది దయ్యమాట, దయ్యమాట. ఎక్కడో నువ్వు సిల్లి కాదు, చిన్న ఆవగింజంత దయ్యానికి చోటిస్తున్నావు గనుక అపవాది అయిన సాతాను నీ శరీరాన్ని ఆడిస్తుంది. ఇప్పుడు ఆలోచన చేయి, మీరు ఎవరిని సేవించడానికి వెళ్తారో వెళ్ళండి. మీ తాతల దేవుళ్ళ దగ్గర పోతారా? మీ స్నేహితుల దేవుళ్ళ దగ్గర పోతారా? మీరు పొరుగువాని దేవు ఇంటి ఇంటి దేవుణ్ణి ఆరాధిస్తారా? మీరు ఎవరిని ఆరాధించుకుంటారో ఆరాధించుకోండి, కానీ మేము మాత్రం సర్వశక్తిమంతుడైన యేసయ్యని ఆరాధన చేస్తాం. ఎందుకంటే సపోర్ట్లలో సత్యం పోయింది. మేము మాత్రం సర్వశక్తిమంతుడైన యేసయ్యనే చెప్పాలా? ఎవరిని ఆరాధిస్తాం? ఎవరిని ఆరాధిస్తాం? అద్భుతం చేయకపోయినా చేసినా ఎవరిని ఆరాధిస్తాం?